Property Tax లేదా ఇంటి పన్నుకు సంబంధించి మనము ఆన్లైన్లో ఏ విధంగా పే చేయాలి. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ ఒక కొత్త యాప్ తీసుకురావడం జరిగింది. ఈ యాప్లో మనము ఇంటి నుంచే మన మొబైల్లో మనమే మనకు సంబంధించి ప్రాపర్టీకి సంబంధించి ఎంత ట్యాక్స్ వచ్చింది ఏంటి అనేది ఫ్రీగా పే చేయొచ్చు. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే మనం ఇంతకుముందు మీ సేవ లేదా డైరెక్ట్గా మనకి మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్ళి రసీదులు అయితే I mean మన ఇంటికి సంబంధించిన ఏవైతే అసెస్మెంట్ నెంబర్ ద్వారా ఇంటి ద్వారా ఇంటి డోర్ నెంబర్ ద్వారా అక్కడికి వెళ్ళి పే చేసే వాళ్ళము. ప్రస్తుతానికి అక్కడికి వెళ్లకుండా సిటిజన్స్ సంబంధించి PuramithraApp అనేది గవర్నమెంట్ ప్రవేశపెట్టడం జరిగింది. ప్రజెంట్ మనము ఆన్లైన్లో ఈ యాప్లో మన ఇంటికి సంబంధించిన ఇంటి పన్ను ఎంత వచ్చింది, ఎలా పే చేయాలి, స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. గ్యాస్ ఇంకా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. నా పేరు భద్ర, మీరు చూస్తున్నారు Bhadra Tech Telugu YouTube channel. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇన్ కేస్ వీటన్నిటికి సంబంధించి మీకు ఏమైనా సరే డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ గ్రూప్ అయితే ఇస్తాను, జాయిన్ అవ్వండి. అందులో నా నెంబర్ ఉంటుంది. మీకు సంబంధించి ప్రతి డౌట్ అయితే క్లియర్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ ప్రవేశపెట్టిన యాప్ మనం చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి మనకి పురమిత్ర I mean అంటే పురమిత్ర సంబంధించి యాప్ అయితే తీసుకోవడం జరిగింది. యాప్ అనేది ఓపెన్ చేస్తాను. ఈ విధంగా మనకి అలో అయితే అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మన మొబైల్ నెంబర్ అనేది అయితే ఇవ్వాలండి. మొబైల్ నెంబర్ అనేది ఇచ్చి ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వాలి. సో దీనికి సంబంధించిన లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ పూర్తిగా పేమెంట్ ఎలా చేయాలో చూసి ఆ తర్వాత లింక్ అనేది ఓపెన్ చేసుకుని యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు కూడా పే చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా నెంబర్ అయితే నేను ఇస్తున్నానండి. నెంబర్ అనేది ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకి జనరేట్ ఓటీపీ అనేది అయితే ఉంటుంది. సింపుల్గా జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తానే O T P sent is your mobile number అయితే రావడం జరిగింది. సో ఇక్కడ నాకు చూడండి ఓటీపీ కూడా రావడం జరిగింది. కాపీ చేసుకున్నాను. సో కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేశాను. సో ఇక్కడ చూడండి మనకి three five five six. So verify and continue confirm మీద క్లిక్ చేస్తానే మనకి ఇక్కడ రావడం జరుగుతుంది ఎంటర్ your name. So నా నేమ్ వచ్చేసి భద్ర కాబట్టి నేను భద్ర అని అయితే ఇస్తున్నాను. సో మీరు పూర్తి పేరు ఇవ్వాలంటే పూర్తి పేరు ఇవ్వండి. ఎంటర్ your city అని అయితే అడగడం జరుగుతుంది. సిటీ మీద సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి మనకి మీకు సంబంధించిన ప్రతి జిల్లా అనేది ఎంచుకోండి. లేదా మీరు ఇక్కడ సెర్చ్లో మాది వచ్చేసి కడప కాబట్టి నేను ఇక్కడ సెర్చ్ మీద క్లిక్ చేసి కడప అని అయితే ఎంచుకుంటున్నాను. సో కడప మీద క్లిక్ చేస్తానే కడప అయితే అవడం జరిగింది. డైరెక్ట్గా కడప మీద క్లిక్ చేసి వెరిఫై అండ్ కన్ఫర్మ్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేస్తానే మనకి యాప్ అనేది లాగిన్ అయితే అవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ప్రధానంగా మనము PuramithraApp అనేది ఓపెన్ చేస్తాను. ఇక్కడ మనకి మూడు కేటగిరీస్ అయితే ఉంటాయి. ఒకటి వచ్చేసి గ్రీవెన్స్, రెండు వచ్చేసి సర్వీసెస్, మూడోది వచ్చేసి పేమెంట్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గ్రీవెన్స్ మీద క్లిక్ చేసినట్టయితే ఇక్కడ శానిటైజేషన్ అండ్ పబ్లిక్ హెల్త్, అలాగే వాటర్ సప్లై, టౌన్ ప్లానింగ్, అలాగే ఇక్కడ మనకి అడ్మినిస్ట్రేషన్, టోటల్ రెవెన్యూ, ఈ విధంగా మనకి ఏడు కేటగిరీస్ అయితే ఉంటాయి. అలాగే సర్వీసెస్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ వాటర్ ఛార్జెస్, ఇకపోతే అడ్వర్టైజ్మెంట్ ట్యాక్స్, ఈ విధంగా కొన్ని ఆప్షన్స్ రావడం జరుగుతుంది. ఇక్కడ పేమెంట్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ property tax, water charges, property mutation fee, trade license fee, ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ ట్యాక్స్, ఇక్కడ మనకి దాదాపుగా ఏడు రకాల పేమెంట్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు మనకు సంబంధించిన ప్రాపర్టీ ట్యాక్స్ మనం ఆన్లైన్లో పే చేయాలనుకుంటే so first of all property tax మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తానే మనకి ఇక్కడ డేటా అనేది తీసుకొని అసెస్మెంట్ నెంబర్ లేదా old assessment number, owner name, door number. So ఇప్పుడు ప్రజెంట్ మీకు సంబంధించిన మీ లొకేషన్లో అసెస్మెంట్ నెంబర్ అంటే మీకు ఇంతకుముందు ఇంటి పన్ను కానీ మీకు సంబంధించి ప్రాపర్టీ ట్యాక్స్ కట్టాలని మీ ఇంటి దగ్గరికి మున్సిపల్ అధికారులు లేదా గ్రామ సచివాలయం అధికారులు వచ్చినప్పుడు మీకు అక్కడ ఒక నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, లేదా రిసిప్ట్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ అనేది ఇవ్వండి. లేదు ఇవన్నీ లేదనుకుంటే మీకు సంబంధించిన ప్రాపర్టీకి ఏదైతే డోర్ నెంబర్ ఉందో ఆ డోర్ నెంబర్ ఇచ్చి డేటా అనేది తీసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నేను చూడండి ఒక డోర్ నెంబర్ అయితే ఇస్తున్నాను. సో ఫోర్ ఫైవ్ సిక్స్ ఈ డోర్ నెంబర్ అనేది ఇచ్చి ఇక్కడ సెర్చ్ మీద క్లిక్ చేస్తానే ఇక్కడ చూడండి వీళ్ళకి సంబంధించిన నెంబరు, ఇకపోతే వీళ్ళ డీటెయిల్స్ సో అండ్ సో వాటి అన్ని రావడం జరుగుతుంది. ఎంత పేమెంట్ పే చేయాలని కూడా ఇక్కడ మనకి ఏదైతే అసెస్మెంట్ నెంబర్ అయితే ఉందో ఈ నెంబర్ మీద ఇక్కడ నుంచి స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు లేదా నోట్ చేసి పెట్టుకోవచ్చు. డైరెక్ట్గా ఈ నెంబర్ మీద క్లిక్ చేసినట్టయితే ఇక్కడ మనకి మొత్తం ప్రాపర్టీ డీటెయిల్స్ సంబంధించి సో అండ్ సో what అనేది మొత్తం పూర్తి వివరాలు అయితే ఉంటాయి. ఎంతెంత పే చేశారు, ఎప్పుడు ఏంటి, అసలు మీకు ఎంత ఫీజు అనేది ఎందువల్ల వచ్చింది, డూనా ఏంటి, సో అండ్ సో what అయితే ఉంటుంది. సో మీరు ఇవన్నీ స్కిప్ చేసేసి ఈ విధంగా లాస్ట్కి వచ్చినట్టయితే ఇక్కడ మనకి ఒక చెక్ బాక్స్ అయితే ఉంటుంది. సింపుల్గా మీరు చెక్ బాక్స్ మీద టిక్ పెట్టేసి ఇక్కడ పే ట్యాక్స్ అనే ఆప్షన్ ఉంటుంది. సింపుల్గా మీరు పే ట్యాక్స్ మీద క్లిక్ చేయాలి. పే ట్యాక్స్ మీద క్లిక్ చేసిన వెంటనే మళ్ళీ మనకి లోడ్ అయిపోయి ఇక్కడ మనకి ఎంత అమౌంట్ ఉంది ఏంటి మీ డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి మనకు ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు మనకి ఇక్కడ ఈ ట్యాక్స్ సంబంధించి మనం అమౌంట్ అనేది గవర్నమెంట్కి పే చేయాలి. సో ఇప్పుడు మీరు ఎంత పే చేయాలనుకుంటున్నారు, ఇక్కడ జీరో అనేది అయితే ఉంది కదా, ఈ జీరో దగ్గర మీరు వంద రూపాయలు పే చేయాలనుకుంటున్నారా, లేదా ఇరవై రూపాయలు పే చేయాలనుకుంటున్నారా, లేదా పూర్తి పేమెంట్ పే చేయాలనుకుంటున్నారా ఏంటి అనేది ఇక్కడ మనకి క్లియర్గా అయితే ఇవ్వడం జరుగుతుంది. సపోజ్ నేను మీకు చూపించడం కోసం వన్ రూపీ పే చేయాలనుకుంటే వన్ రూపీ అయితే ఎంటర్ చేసి సో ఇక్కడ మళ్ళీ మనకి సిఎఫ్ఎంఎస్ పేమెంట్ గేట్వే మీద టిక్ అయితే ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ do you want fee agreement అనేది ఇక్కడ కూడా టిక్ చేసి పే ఆన్లైన్ మీద క్లిక్ చేయండి. పే ఆన్లైన్ మీద క్లిక్ చేస్తానే డైరెక్ట్గా మనకి ఈ ఇష్యూస్ అనేది మీకు ఫోన్పేనా పేటిఎం సో మీకు సంబంధించిన థర్డ్ పార్టీస్ ఏ పైన ఉంటే వాటిల్లోకి వెళ్ళి మనకి డైరెక్ట్గా అమౌంట్ అనేది పే చేయొచ్చండి. ఇక్కడ ఆన్లైన్ పేమెంట్ అని ఉంది కదా, డైరెక్ట్గా ఆన్లైన్ పేమెంట్ మీద అయితే సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేస్తే ఇక్కడ చూడండి all banks, net banking, so RuPay debit card ఏంటి అనేది అయితే పే అవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు మీ దగ్గర క్రెడిట్ కార్డ్ సంబంధించి ఎస్బీఐ ఏదైనా ఉంటే ఎస్బీఐ మీద క్లిక్ చేయండి. ఎస్బీఐ మీద క్లిక్ చేస్తాను ఇక్కడ చూడండి మనకి ఈ విధంగా ఎస్బీఐ నెట్ బ్యాంకింగ్లోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మనకి సర్వీస్ ఛార్జెస్ వచ్చేసి జీరో అండి. ఇక్కడ వచ్చేసి అదర్ నెట్ బ్యాంకింగ్. సో ఈ విధంగా మనం ఇక్కడ నుంచి యూపీఐ ద్వారా కూడా పేమెంట్ అయితే చేయొచ్చు. ఇప్పుడు నేను యూపీఐ అయితే ఎంటర్ చేశాను. ఇక్కడ మనకు వచ్చేసి నాలుగు నిమిషాల యాభై ఆరు సెకండ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ టైం లోపు మనము ఇక్కడ ఈ పేమెంట్ అనేది క్రియేట్ చేయాలి, అంటే ఖచ్చితంగా పే చేయాలి. ఈ విధంగా మీరు ఇక్కడ క్యూఆర్ కోడ్ అనేది తీసుకొని డైరెక్ట్గా ఫోన్పేలోకి వెళ్ళి స్కాన్ అయితే చేసి పేమెంట్ అయితే ఇచ్చేయచ్చు. సో దీనికి సంబంధించి ఒకవేళ ఇన్ కేస్ అన్న మాకు అసెస్మెంట్ నెంబర్ రాలేదు, లేదా పేమెంట్ చేసే ప్రాసెస్ అనేది మాకు ఇంకా అర్థం కాలేదు, సో ఇంకా పర్టికులర్గా చెప్పాలంటే డైరెక్ట్గా మీరు ఎటువంటి టెన్షన్ పడకుండా మొబైల్లో చేసుకోవాలనుకుంటే ఈ విధంగా PuramithraApp అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, డౌన్లోడ్ చేసుకొని ఆన్లైన్లో పే చేయండి. లేదంటే డైరెక్ట్గా మీకు సంబంధించిన మీ సేవ కానీ లేదా డైరెక్ట్గా మనకి ఏదైతే మున్సిపాలిటీ ఆఫీస్ అయితే ఉందో అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా పే చేయొచ్చండి. ఇది అండి ఇవాళ అప్డేట్ ఈ PuramithraApp గురించి. సో అండ్ సో what పూర్తి వివరాలు అయితే ఇచ్చాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ ఇస్తాను, జాయిన్ అవ్వండి. జై హింద్.